ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక సింపుల్ పైరసీ కథ కాదు. ఇది ఒక వెబ్సైట్ను మూసేయటం గురించి అస్సలు కాదు. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీకి, కొన్ని లక్షల మంది ప్రేక్షకులకి, ఇంకా ఒక తెలివైన నేరస్తుడికి మధ్య జరిగిన ఒక పెద్ద యుద్ధం. అసలు కథేంటో లోతుగా చూద్దాం. ముందుగా ఈ iBomma స్కేల్ ఎంత పెద్దదో అర్థం చేసుకుందాం. 50 లక్షలు. అదేంటనుకుంటున్నారా? ప్రతి నెల iBommaను వాడేవాళ్ల సంఖ్య అది. ఊహించండి, ఇది కేవలం ఒక వెబ్సైట్ కాదు, ఒక భారీ ఆపరేషన్ అన్నమాట. కొత్త సినిమా థియేటర్లో పడిందంటే చాలు, కొన్ని గంటల్లోమే దాని HD print iBommaలో ప్రత్యక్షమయ్యేది. ఇంత పెద్ద నెట్వర్క్ కాబట్టే ఈ కథ ఇంతలా ముదిరింది. మరి ఇంత పెద్ద ఆపరేషన్ వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరు? అతని పేరే ఇమ్మడి రవి. BSc computers, MBA, బాగా చదువుకున్న టెక్ నిపుణుడే. కానీ అతని ధైర్యం లేదా అహంకారం అనుకోవచ్చు, ఏ రేంజ్కెళ్ళిందంటే ఏకంగా తన వెబ్సైట్లోనే హైదరాబాద్ పోలీసులకు ఓపెన్ ఛాలెంజ్ విసిరాడు. "Catch me if you can" అన్నట్టు. ఆ అతి ధైర్యమే చివరికతని పట్టించింది. సరే, ఈ కథలో మొదటి కోణం చూద్దాం. అంటే నష్టపోయిన వాళ్ల వైపు నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీ వాదన ఏంటో విందాం. iBomma వల్ల వాళ్లకు ఎంత నష్టం వాటిల్లింది? ఇక్కడ చూడండి, ఈ రెండు నెంబర్ల మధ్య తేడా చూస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. ఒకవైపు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు దాదాపు 3,700 కోట్ల రూపాయల నష్టమొచ్చిందని. మరోవైపు ఇమ్మడి రవి ఈ దందాలో సంపాదించింది సుమారు 20 కోట్లు. అంటే అతని లాభం కోసం ఇండస్ట్రీకి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అర్థం చేసుకోవచ్చు. ఈ నష్టంపై ఇండస్ట్రీ పెద్దలు కూడా గట్టిగానే స్పందించారు. మెగాస్టార్ చిరంజీవి గారైతే గేమ్ చేంజర్, ఓజీ లాంటి పెద్ద సినిమాలకి తీవ్ర నష్టం వాటిల్లింది అన్నారు. పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే, ఇది కేవలం డబ్బు నష్టం కాదు, ఒక సినిమా వెనుక ఉండే క్రియేటివిటీని చంపేయడం లాంటిదని. ఇక రాజమౌళిగారైతే ఏది ఫ్రీగా రాదు, దాని వెనుక మనకు తెలియని ప్రమాదాలుంటాయి అని చాలా స్పష్టంగా హెచ్చరించారు. ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్. ఇండస్ట్రీ మొత్తం ఇమ్మడి రవిని ఒక విలన్లా చూస్తుంటే, సోషల్ మీడియాలో మాత్రం చాలామంది అతన్ని రాబిన్హుడ్ అన్నా అన్నారు. ఒక హీరోని చేసేశారు. ఎందుకు? ఒక క్రిమినల్ని ప్రజలు ఎందుకు హీరోగా చూశారు? ఆ కారణాలేంటో చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. 50 లక్షల మంది, అంతమంది ఒక ఇల్లీగల్ సైట్ని ఎందుకు సపోర్ట్ చేస్తారు? కేవలం ఫ్రీగా సినిమాలొస్తున్నాయనా? కాదు. దాని వెనక సినిమా ఇండస్ట్రీ మీద జనాల్లో ఉన్న కోపం, అసంతృప్తి చాలా పెద్ద కారణం. సోషల్ మీడియాలో వచ్చిన ఒక కామెంట్ ఇది: మా జీతాలన్నీ పాప్కార్నులకే పెట్టాలా? కోట్లు తీసుకునే హీరోలు మాకు జీరోలతో సమానం. ఇది ఒక్కరి మాట కాదు, చాలామంది ఫీలింగ్. పెరిగిపోయిన టికెట్ రేట్లు, మల్టీప్లెక్స్లలో స్నాక్స్ ధరలు, వీటన్నింటి మీదున్న కోపంతో iBommaను వాడటాన్ని ఇండస్ట్రీకి వ్యతిరేకంగా చేసే ఒక నిరసనలా చూశారు.
ఒక్కసారి ఈ లెక్క చూడండి. ఒక ఫ్యామిలీ థియేటర్కు వెళ్తే టికెట్లు, పాప్కార్న్, కూల్ డ్రింక్స్ అన్నీ కలిపి తక్కువలో తక్కువ 2000 రూపాయల బిల్లవుతుంది. అదే iBommaలో సున్నా, ఒక్క రూపాయి కూడా ఖర్చులేదు. ఈ భారీ ఆర్థిక వ్యత్యాసమే పైరసీకి అంత పెద్ద మార్కెట్ను సృష్టించింది. సరే, ఇప్పటిదాకా మనం చూసింది ఇండస్ట్రీ వర్సెస్ పబ్లిక్. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఒక షాకింగ్ నిజం బయటపడింది. iBomma అసలు వ్యాపారం సినిమాలు చూపించడం కానే కాదు. అవును, ఆ సినిమాలు జస్ట్ ఒక ఎర మాత్రమే. మరి అసలు ప్రోడక్ట్ ఏంటి? యూజర్. అంటే మనమే. మన డేటాతోనే అతను అసలు వ్యాపారం నడిపించాడు. ఈ స్కామ్ చాలా తెలివిగా ప్లాన్ చేశారు. సినిమా చూడాలని మనం క్లిక్ చేస్తాం కదా, వెంటనే మనల్ని వన్ విన్, 1xBet లాంటి ఇల్లీగల్ బెట్టింగ్ సైట్లకు రీడైరెక్ట్ చేసేవాడు. అంతేకాదు, మన పర్సనల్ డేటా మొత్తం దొంగిలించి ఓటీపీ స్కామ్లు, డిజిటల్ అరెస్ట్ లాంటి పెద్ద పెద్ద సైబర్ క్రైమ్లకి మనల్ని టార్గెట్ చేసేవాళ్లు. ఇందులో అత్యంత దారుణమైన విషయం ఏంటంటే, దాదాపు 50 లక్షల మంది యూజర్ల డేటా దొంగిలించబడింది. వాళ్ల పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం అమ్మకానికి పెట్టేశారు. అంటే ఇప్పుడు ఆలోచించండి, యూజర్లు ఈ క్రైమ్లో భాగస్వాములా లేక బాధితులా? వాళ్లు హీరో అనుకున్న వ్యక్తే వాళ్లని నట్టేట ముంచాడు. సరే, ఇప్పుడు మనకు మొత్తం పిక్చర్ క్లియర్గా ఉంది. మరి ఈ మొత్తం గొడవలో తప్పు ఎవరిది? ఆపరేటర్దా, ఇండస్ట్రీదా, లేక జనాల్దా? ఇది అంత సింపుల్ కాదు. ఒక్కసారి చూస్తే తప్పు అందరి వైపు ఉంది. ఆపరేటర్ రవి ఫ్రీ సినిమా అనే ఎరవేసి జనాల డేటాతో వ్యాపారం చేసి వాళ్లను మోసం చేశాడు. ఇండస్ట్రీ ఏమో ఎక్కువ రేట్లు పెట్టి జనాల్ని పైరసీ వైపు వెళ్లేలా చేసింది. ఇక పబ్లిక్ ఫ్రీ అనే ఆశతో తెలియకుండానే తమ డేటా నమ్ముకుని ఈ క్రైమ్కి ఇంధనంలా మారారు. సో ఒక్కడ్నే తప్పు పట్టడం కష్టం. ఓకే, ఇమ్మడి రవి దొరికిపోయాడు, iBomma షట్డౌన్ అయింది. ఇండస్ట్రీకి ఇది పెద్ద రిలీఫ్. కానీ అంత అయిపోయిందా? సమస్య నిజంగా తీరిపోయిందా? వాస్తవం చూస్తే అస్సలు అలా లేదు. iBomma పోగానే దాని ప్లేస్లోకి 5 మూవీ రూల్స్ లాంటి ఇంకో 10 సైట్లొచ్చాయి. ఎందుకంటే డిమాండ్ అక్కడే ఉంది. దానికి కారణమైన అసలు సమస్యని ఎవరూ పట్టించుకోలేదు. గూగుల్ ట్రెండ్స్లో చూసినా సరే ఇప్పటికీ iBomma అని వెతికేవాళ్లు లక్షల్లో ఉన్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? పైరసీ కంటెంట్కి డిమాండ్ అసలు తగ్గలేదు. ఒకరినరెస్ట్ చేసినంత మాత్రాన ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. సో చివరిగా మనముందున్న ప్రశ్న ఇదే. ఒక కింగ్పిన్ను పట్టుకున్నారు, చాలా మంచిది. కానీ అసలు జనాలు పైరసీ వైపు ఎందుకు వెళ్తున్నారు? ఆ కారణాలని, అంటే ఈ టికెట్ రేట్లు, యాక్సెసిబిలిటీ లాంటి సమస్యల్ని పరిష్కరించనంత వరకు ఈ ఆట ఆగదు. iBomma పోతే రేపు ఇంకో బొమ్మ వస్తుంది. సమస్య అక్కడే ఉంటుంది, పేరు మాత్రమే మారుతుంది.